నా పేరు అంజద్ ఖాన్, మా నాన్నగారి పేరు ఖాదర్ ఖాన్. మేము మంగళవారి వీధి సర్కిల్పేటలో ఉంటాము. మా నాన్న సూసైడ్ చేసుకుని చనిపోయారు. దానికి కారణం కొల్లిపొర శివ శివకుమార్ అనే వ్యక్తి. ఆయన దగ్గర మా నాన్నగారు కొన్ని నెలల ముందు డెబ్బై వేలు అప్పు తీసుకున్నారు. ఆ డెబ్బై వేలకి ఫస్ట్ స్టార్టింగ్ మూడు రూపాయల వడ్డీ అని చెప్పి దాని తర్వాత పది రూపాయల వడ్డీకి మార్చారు. మా నాన్నగారు ఒక చీటీ కూడా చీటీ పాట కూడా పాడి ఉన్నారు ఆయన దగ్గర. అది కట్టాల్సిందేమో డెబ్బై వేలును చీటీపాటు డబ్బులు మాత్రమే. ఆయన మా నాన్నగారు ఆరోగ్యం బాగాలేక మూడు నెలల ముందు కట్టలేకపోయారు డబ్బులు. ఆ కట్ట మూలంగా ఎనిమిది లక్షలకి కోర్టులో కేసేసి మా ఇంటి మీద డమ్కేశారు. ఆ ఎనిమిది లక్షలును రెండు లక్షల యాభై వేలు వడ్డీ, మొత్తం పది లక్షల యాభై వేలు వడ్డీకేసి కోర్టులో కేసు వేసారు, డమ్కేపించారు. వీధిలో మా నాన్న పరువు అంతా తీస్తారండి. శివకుమారు వాళ్ళ తమ్ముడు ఇంకా కిరాయి రౌడీలు వచ్చి మా నాన్నని కాలర్ పట్టుకుని తిట్టడం, అరవడం, మా అమ్మని తిట్టడము, చెల్లి మీద చేయి కూడా ఎత్తాడండి శివకుమార్ కొల్లిపర అనే వ్యక్తి చేయి కూడా ఎత్తాడు. అదన్నీ తట్టుకోలేక మా నాన్న సూసైడ్ ఐటమ్ సూసైడ్ చేసుకుని చనిపోయారండి ఆరో తారీఖు. ఇవన్నీ మా నాన్నది ఫింగర్ ప్రింట్ మొబైలు, ఇవన్నీ నేను ఓపెన్ చేయడానికి మూడు రోజుల ముందు ఓపెన్ చేయను, అందుకనే లేట్గా నాకు వివరం తెలిసింది ఇదంతా. పోలీసుల దగ్గరికి వెళ్ళాడు మా నాన్న, అన్ని చోట్ల తిరిగాడు, మా నాన్నకి ఎక్కడా న్యాయం జరగలేదు. అందుకనే ఇవాళ ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి ఆ కంప్లైంట్ కూడా ఇస్తున్నాను.
ఫోన్లో ఏముందండి?
మీరే ఫోన్లో ఫోన్లో నేను మూడు రోజుల కిందటే చూశాను.
ఏమని చెప్పారు? ఏంటి ఫోన్లో ఎప్పుడు చూసారు మీరు అసలు?
నాన్న ఫోన్ ఓపెన్ చేసి ల్యాప్టాప్ ద్వారా నాన్న ఫోన్ ఫింగర్ ప్రింట్ అవన్నీ ఉన్నాయి. కొల్లిపొర శివకుమార్ మూలంగానే చనిపోతున్నారని చెప్పి తీసుకుని డెబ్బై వేలకి ఎనిమిది పదిన్నర లక్షలకి కోర్టులో కేసేసాడు ఆయన. ఇట్లా చెప్పి చాలా బాధతో చనిపోయారండి. నేను వాళ్ళ అబ్బాయిని. మా చెల్లి మా చెల్లి ఏడో తరగతి చదువుతుంది. మా చెల్లి మీద కూడా చేయెత్తాడు ఆయన. చాలా దారుణంగా మాట్లాడాడు, బూతులు తిట్టాడు.